నూట ఏడవ అధ్యాయం యుహోవా దృతజ్ఞతాస్తుహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగా విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానాదేశులను మహోన్నతుని తీర్మానమును దృఢీకరించినందున బాలచేతను ఇలుపకట్ల చేతను బంధింపబడిన వారి చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయువారి వారు మరణ ద్వారములను సమీపించదు కష్టకాలమందు వారు ఎక్కువ వాకు ఆయన వారి ఆపదలలో నుండి వారిని తన Que isso, eu తాళలేక వారు ఎక్కువ వాకు మొర్ర పెట్టి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించారు ఆయన తుఫాను దాని తరంగములు అనగిపోయింది అవి నిమ్మడమైనవని వారు సంతో ವಾರು ಅಧಿಕ ಸಂತಾನಿಂಡ ಆಯವಾರಿ ಪಶುಗಳನ್ನು ಇಬ್ಬಂದಿಖಮೂ ತೋ ರಾಜುಣೀಕರಿಸು ದ್ರೋವೇನಿ ಎಡಾರಿ ತಿರುಗಲಾಡೇವರು ಅಡ್ಡಿ ದರಿದ್ರೇವನೆ ವಾರ ವಂಶವನ್ನು ಮಂದವಲೇವು యార్థవంతులు దాన్ని చూచేసి